ఓకే, అందరికీ గుడ్ ఈవినింగ్. IPL 2025 చివరి మైలురాయికి చేరుకున్నది. మొత్తం మీద మరి 40 నిమిషాల్లో మ్యాచ్ ప్రారంభం కాబోతున్నది. కానీ ఎంతో ఉత్కంఠతో ఈ మ్యాచ్ కోసం యావత్ ప్రపంచం కూడా, యావత్ క్రికెట్ ప్రపంచం కూడా ఎదురు చూస్తూ ఉన్నది. మరి కాసేపట్లో రంగానికి సిద్ధమైంది. పెట్టుకో. ఆ? ఏడ దొరకలేవా? ఈ షాప్కో ఆడుకో. అయితే ఎంతో ఉద్వేగభరితమైన క్షణాలు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 18 సంవత్సరాల తర్వాత ఫైనల్కు చేరుకుంది. పంజాబ్ కూడా మొదటిసారి పంజాబ్ ఫైనల్ చేరుకోవడం. కానీ చాలా మటుకు మాత్రం బెంగళూరు గెలవాలని చెప్పి చాలా మటుకు అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే 18 సంవత్సరాల వాళ్ళ కల, వాళ్ళ స్వప్నం. నాలుగు సార్లు ఫైనల్కి వచ్చినప్పటికీ ఆ ట్రోఫీని వాళ్ళు అందుకోలేకపోయారు. మరి నేడు జరిగే పంజాబ్తో, పంజాబ్ విషయానికి వస్తే చాలా భీకరమైన ఫామ్లో ఉంది. ముఖ్యంగా శ్రేయస్ అయ్యర్. మొన్న జరిగిన క్వాలిఫైర్ 2 ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ వన్ మ్యాన్ షో చూశాం కదా, ఎంత బీభత్సం సృష్టించాడు. అతను గనుక నిలదొక్కుకున్నాడంటే మాత్రం చాలా క్లిష్టమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక బెంగళూరు విషయానికి వస్తే కూడా ముఖ్యంగా విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ 10 ఓవర్లు మాత్రం ఉన్నాడంటే మ్యాచ్ స్వరూపమే మారిపోతుంది. ఏదేమైనా సరే రెండు టీం బలాలు కూడా సమానం సమానం ఉన్నాయి. ఇక్కడ బెంగళూరు అభిమానులకు ఎంత టెన్షన్ ఉందో పంజాబ్ అభిమానులకు కూడా అంతే టెన్షన్ ఉంది. ఎందుకంటే ఇద్దరిది ఒకటే, అది ఈసారి మేము కప్పు గెలవాలని. ఒకరికి ఏ టీం గెలిస్తే ఆ టీం విజయాన్ని వరిస్తుంది, ఇంకో టీము మనసుల్ని, భావోద్వేగమైన క్షణాలని పొందుతుంది. కానీ ఈ క్షణం కోసం ప్రతి అభిమాని కూడా ఈరోజు యావత్ భారతదేశం కూడా, క్రికెట్ ప్రపంచం కూడా ఎవరి నోట చూసినా ఈ పంజాబ్ బెంగళూరు మ్యాచ్ గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. చాలా మటుకు బెంగళూరు గెలుస్తుందని చెప్పి ఇంకొంతమంది అభిమానులు పంజాబ్ గెలుస్తుందని చెప్పి వాదించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా బెంగళూరు డిప్యూటీ సీఎం శివకుమార్ కూడా ఆల్ the best చెప్పడం జరిగింది. బెంగళూరు అభిమానులంతా మొత్తం మీ వెంబడే ఉన్నది, ఆర్సీబీ వెంబడే అని చెప్పి అతను ఒక నోట్ కూడా రిలీజ్ చేయడం, ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం మనం చూసాం మనం. కానీ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఐపీఎల్ జరగదు కాబట్టి ఈ వచ్చిన అవకాశాన్ని బెంగళూరు పంజాబ్ 18 సంవత్సరాలలో చాలా మటుకు క్వాలిఫై అయ్యిందే వీళ్ళు చాలా తక్కువ. చాలా మటుకు లీగ్ దశలోనే వాళ్ళు వెనక్కి తిరిగిన సందర్భాలు ఉన్నాయి. పాయింట్ల పట్టికలో ఏ చివరనో అంతకు మించో ఉన్నారు తప్పిస్తే ఇలా ఏకంగా ఫైనల్కు రావడం అనేది చాలా తక్కువ. బెంగళూరు 4 సార్లు వచ్చినప్పటికీ పంజాబ్ మాత్రం మొదటిసారి. శ్రేయస్ అయ్యర్ అతని కెప్టెన్సీలో పోయిన సంవత్సరం కేకేఆర్కు ట్రోఫీ అందించాడు. ఈసారి పంజాబ్ని గెలిపించి ట్రోఫీ అందించాలని చెప్పి, ఆ జట్టుకు ఆ తీరని కోరికను నెరవేర్చాలని చెప్పి అతనిలో కూడా పట్టుదల చాలా కనిపిస్తూ ఉన్నది. ప్రియాంష్ ఆర్య కానీ ప్రభ్ సిమ్రాన్ కానీ వాళ్ళ ఓపెనింగ్ జోడి ఎంతో అద్భుతంగా ఉంటుంది. చూశాం కదా, మన సన్ రైజర్స్ ఓపెనర్స్ ఏ విధంగా అయితే ఆడుతారో వాళ్ళు అలా భీకరంగా చెలరేగిపోతారు. కానీ ఏదేమైనా సరే ఏదో ఒక టీం ఓడిపోతుందంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు గెలవాలని ఉన్నది, నా వరకైతే వాళ్ళు గెలవాలన్నది, కానీ విజయం మాత్రం ఒక్కరినే వరిస్తుంది కాబట్టి మనము ఏం చెప్పనికి రాదన్నమాట. ఇక క్రికెట్ అభిమానులందరికీ ఇలాంటి మంచి అవకాశాన్ని కోసం ఎదురు చూస్తున్నాం మనము అందరి, మీతో పాటు నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. ఎన్నో ఉద్వేగమైన క్షణాలు, ఎంతో ఉత్సాహపరిచే, ఎంతో గుర్తింపు ఉండే అటువంటి వీక్షణ మనం చూడబోతున్నాం. మనము గెలుపోటములు అనేది సహజం. ఒకరు గెలవాలి అంటే ఇంకొకరు ఓడాల్సిందే. ఆటలు అవన్నీ సహజమే. కానీ బెస్ట్ ప్రతిభ, బెస్ట్ యాక్టివిటీ కనబరిచిన వాళ్ళదే విజయం వరిస్తుందన్న విషయం మనము గుర్తుంచుకోవాలి. మనం పంజాబ్ ఇంతకుముందు జరిగిన మ్యాచ్లో జీటీతో జరిగిన ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో మనం చూసాం. మనం అసలు అంత భీకరమైన ఫామ్లో ఉన్న ఆ టీము ఏదో పనుందన్నట్టు చాలా స్వల్ప స్కోర్కి ఆల్అవుట్ అయ్యారు. వాస్తవానికి జీటీ మీద, ముంబై ఇండియన్స్ జీటీ మీద లాస్ట్ టైం జరిగింది, అసలు నేరుగా ఫైనల్కి వచ్చేది బెంగళూరు మీద, సారీ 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 బెంగళూరు పైన క్వాలిఫైర్ 1లో అసలు నేరుగా ఫైనల్కి వచ్చేది. అందులో ఓడిపోవడం వలన ఇప్పుడు క్వాలిఫైడ్ 2 ముంబై ఇండియన్స్తో ఆడి ఇప్పుడు నేరుగా ఫైనల్ చేరుకున్నది. కానీ అక్కడ విరాట్ కోహ్లీ తగ్గడం లేదు, ఇక్కడ శ్రేయస్ అయ్యర్ ఇద్దరు తగ్గడం లేదు. మొత్తమే ఇద్దరికి ఆల్ the best. A team గెలుస్తుంది, ఏం కథ అనేది మరికొద్దిసేపట్లో తేలిపోతుంది. అందరికీ గుడ్ ఈవినింగ్ ఆల్. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. నేను మాట్లాడిన విధానం మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you, thank you very much.